రుద్రాక్షల గురించి తెలుసుకుందాము. రెండు రుద్రాక్షలు కలిసి ఉంటే గౌరీ శంకరుల ప్రతిరూపము అని చెబుతారు. పంచముఖ రుద్రాక్షలు సాధారణంగా లభిస్తూ ఉంటాయి. ఏకముఖ రుద్రాక్ష మాత్రం చాలా అరుదుగా లభిస్తుంది. దీన్ని ధరిస్తే జీవితంలో అంతా మంచే జరుగుతుంది అని ప్రజల నమ్మకం. రుద్రాక్షల్లో ముఖాలు చాలా ఉన్నాయి. దీంట్లో 14 రకాల రుద్రాక్షలు దొరుకుతాయి. మనం ఈరోజు 3 రుద్రాక్షల గురించి తెలుసుకుందాము. ఏకముఖ రుద్రాక్ష, ఇది పరమశివునికి ప్రతీక. ఇది దొరకడం చాలా కష్టం. ఇది దొరికిన ఎడల నియమబద్ధంగా ఓం హ్రీం నమః అనే మంత్రాన్ని జపిస్తూ దీన్ని ధరిస్తే ఏ విధంగానూ లోటు ఉండదు, డబ్బుకు కొరత ఉండదు, మానసిక శాంతి దొరుకుతుంది. ద్విముఖ రుద్రాక్ష, రెండు ముఖాలు గల రుద్రాక్ష. సోమవారం నాడు ఓం నమః అనే మంత్రాన్ని జపిస్తూ దీన్ని ధరించాలి. మానసిక శాంతికి, చిత్త ఏకాగ్రతకు ఈ మాల ఎంతో సహకరిస్తుంది. త్రిముఖ రుద్రాక్ష, మూడు ముఖాలు గల రుద్రాక్ష, సాక్షాత్తు అగ్నిదేవుడి స్వరూపం అంటారు. ఓం క్లీం నమః అనే మంత్రాన్ని జపిస్తూ సోమవారం దీన్ని ధరించాలి. దీన్ని ధరించడం వల్ల విద్యా వ్యాప్తి కలుగుతుంది, శత్రుబాధ తొలగిపోతుంది. పాలలో ఈ త్రిముఖ రుద్రాక్షను అరగదీసి తాగితే కంటి జబ్బులు తగ్గుతాయి అని ప్రజల నమ్మకం. మీరు ఇంకా మిగిలిన రుద్రాక్షల గురించి తర్వాత అప్లోడ్ చేస్తాను నా ఛానల్లో. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా విలువైన విషయాలు తెలుసుకోవచ్చు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.